ఎన్డీఏ కూటమిలో కీలకంగా టీడీపీ అధినేత చంద్రబాబు. ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబుకు అధిక ప్రాధాన్యత.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడిని ప్రజలు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని నమ్మకముంచి వారి అమూల్యమైన ఓటు ద్వారా గెలిపించడం జరిగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గం బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఏర్పేడు మండలం కోబాక మాజీ సర్పంచ్ నూతలపాటి సూర్యనారాయణ ఖచ్చితంగా అమరావతి చంద్రబాబు నాయుడును నిర్మించడం జరుగుతుందని తెలియజేశారు. అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. అనంతరం ప్రసంగించారు.
మినిస్టర్గా చేశారు. 20 ఏళ్ళు ఆయన సుపరిపాలన అందించి కాళహస్తి డెవలప్మెంట్కు ఎంతో డెవలప్మెంట్ చేసినారు అతను. ఇప్పుడు అదే కుటుంబం నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో 43,000 పైచిలకు మెజార్టీతో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కాళహస్తి నియోజకవర్గంలో తిరగరాసిందంటే ఒక్క బొజ్జల సుధీర్ రెడ్డి గారికే చెల్లుబాటు అయింది. అది అదే మాదిరితో ఇంకా కూడా 20 ఏళ్ళు రాత్రి ఊరందరిలో కూడా చెప్పడం జరిగింది. ఇంకా 20 ఏళ్ళైనా నేనే ఎమ్మెల్యేగా ఉండి అందరికి ప్రజలకు సేవ చేసుకుంటానని ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. అదే మాదిరితో అభివృద్ధి పథకంలో వాళ్ళ తండ్రి లాగానే నడిపిస్తాడని ప్రజలందరూ ఆశించి అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. అది ఉమ్ము చేయకుండా తప్పకుండా చేస్తాడని మేమందరం కూడా విశ్వాసంతో నమ్మి అతని అత్యధిక మెజార్టీతో గెలిపించి అభివృద్ధి పథకంలో నడిపిస్తాడని ఆశిస్తున్నాం.
జై తెలుగు.
జై తెలుగుదేశం, జై బొజ్జల సుధీర్ రెడ్డి గారు, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్. 2014వ సంవత్సరంలో మన ఆంధ్ర రాష్ట్రంగా తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రంగా విడిపోయిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కట్టుబట్టలతో తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు రాష్ట్ర రాజధాని కూడా లేకపోయినా కూడా ప్రతి విలేజ్లో కానీ ప్రతి టౌన్లో కానీ ప్రతి ఒక్కటి అభివృద్ధి పథకంలో మొత్తం సీసీ రోడ్లు దరిదాపు 33,000 కిలోమీటర్లు చేసినాడు. అదే మరి ప్రతి పంచాయతీలో స్ట్రీట్ లైట్లు కానీ మొత్తం ఎల్ఈడి బల్బులు మొత్తం వేసి అభివృద్ధి పథకంలో 5 ఏళ్ళు గత 2014 నుంచి 2019 వరకు ప్రతి విలేజ్లో మున్సిపాలిటీల కన్నా కూడా ప్రతి విలేజ్లో కూడా అదే మాదిరితో ఉండేటట్టుగా చేసి అభివృద్ధి పథకంలో నడిపించినాడు ప్రతి విలేజ్ని కూడా. ఇప్పుడు 2019 తర్వాత అమరావతి రాజధాని కూడా 2014 నుంచి అమరావతి రాజధాని కూడా హైకోర్టు అయితేమి వాళ్ళకి బిల్డింగ్స్, కొన్ని సదుపాయాలు 33,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి ఏ ఒక్క రూపాయి లేకుండా కూడా తీసుకొని వాళ్ళ దీనికి ఏది ఇదిగా లేకుండా వాళ్ళకేదో ఇంత షేర్ ఇస్తామని చెప్పేసి ఒక నమ్మకంతో రైతులంతా కూడా రాజధానిని అప్పచెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు 2019 తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ రాజధాని అక్కడే నిలిచిపోయి భూములు ఇచ్చిన పేద రైతులు అందరూ కూడా మహిళలు అయితేమి, రైతులైతేమి, ఆ చుట్టుపక్కల ఉండే రైతులంతా ఇచ్చిన రైతులంతా కూడా చాలా ఇబ్బందుల పాలైపోయి కనీసం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నిరాహార దీక్షలు అయితేమి, వాళ్ళు టెంట్లు వేసుకొని ఇంటికాడ బిడ్డ పాపలను కూడా వదిలేసి అమరావతి మాకు రాజధాని కావాలా, మాకంతా కూడా భూములు ఇచ్చిన వాళ్ళకంతా కూడా మాకేమీ ఇవ్వటం లేదు అని చెప్పేసి హైకోర్టు కూడా పోవటం జరిగింది. హైకోర్టు కూడా రైతుల పక్షాన్ని తీర్పు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు 2019 నుంచి ఒక అరాచక పరిపాలన మారుతో సాగించారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అయినా కూడా దానికంతా కూడా ప్రజలు ప్రతి విలేజ్లో కూడా కేసులు అయితేమి, పోలీస్ స్టేషన్లకి లాగేదైతేమి ప్రతిదీ అరాచక పరిపాలన చేసినారు. దానివల్లనే ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు కూడా రైతులు కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓపిక పట్టుకొని పెద్ద పెద్ద మినిస్టర్లు అయితే అందరినీ కూడా పోలీస్ స్టేషన్ లాగే వాళ్ళ మీద కేసులు పెట్టి నానా హింసలు బాధలు పెట్టి లాస్ట్కి ఒక 75 సంవత్సరాల వయస్సు మితిమీరిన ఈయన కూడా చంద్రబాబు నాయుడిని కూడా జైల్లో పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టిన దీని పరివాసనమే ఈరోజు 2024 తేదీల్లో ప్రతి మహిళలు కానీ రైతులు కానీ ప్రతి ఒక్క ఆఫీసర్లు అయితే ఆఫీసర్లు కానీ అందరూ కూడా టీచర్స్ అయితే అందరూ కూడా బ్యాలెట్ ఓట్లలో కానీ ఏ దాంట్లో కానీ ఫుల్ మెజార్టీతో ఈ పొద్దు ఏమి ప్రజలైతే ఏమనేది ఒక నిరూపించి ఒక ప్రవాహం లాగా ఎప్పుడు కూడా కనీ వినని రీతిలో మెజార్టీ తెలుగుదేశానికి తెప్పించడం జరిగింది. అంటే అది ఎందుకు తెప్పించాలంటే రాష్ట్రం అధోగతి పాలైపోయింది, ఇది కూడా మరొక బీహార్ మార్త అయిపోతుందనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు ప్రతి హరిజన వాళ్ళ కానీ విలేజెస్లో కానీ టౌన్లో ప్రతి ఒక్కరూ చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ టీవీలు చూస్తున్నారు, లేడీస్ అయితే అందరూ కూడా వాళ్ళు ఇది ఎడ్యుకేషన్ పరంగా కూడా డెవలప్మెంట్ అయి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉందా, మనకు ఇతను కానీ ఉంటే ఈసారి రాష్ట్రం నాశనం అయిపోతుంది, అప్పుల పాలు ఇప్పటికే అప్పుల పాలు అయిపోయినది, బిడ్డల భవిష్యత్తు కూడా ఉండదు అనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రానికి మనకు దిక్కుంటాడు, మనకు మన బిడ్డల భవిష్యత్తు కానీ మన డెవలప్మెంట్ కానీ పోలవరం ప్రాజెక్టు కానీ అన్నీ కూడా చేసుకొని రాగలుగుతాడని నారా చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో ప్రజలు ఇప్పుడు 2024లో నిన్నటి రోజున తీర్పు ఇచ్చే అత్యధిక మెజార్టీతో ఆయన్ని గెలిపించినారు. 9వ తేదీ ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నాడు. నారా లోకేష్ యువగళ పాదయాత్రతో మొదలై ఒక ప్రపంచం మారుతో ఈ రేంజ్లో పప్పు శుద్ధ ఈడు నడవగలుగుతాడు, ఈడేం పోగలుగుతాడు అనే ఉద్దేశంతో ఎంతోమంది మినిస్టర్లు కూడా హేళన చేసినారు అతన్ని. అయినా ఒక పట్టుదల దీక్షతో కనీసం 19,000 కిలోమీటర్ల వరకు నడిచి తనేమిటో అనేది నిరూపించుకొని ఆ పప్పు శుద్ధే నిప్పు శుద్ధ నిప్పు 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 స్ఫటిక మారుతో తయారయ్యి ఈ పొద్దు రేపు 9వ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అతను ఏమిటో, ఏ ఊరు ఎక్కడ విలేజ్ అనేది ఒక ఎరడేలో ప్రతి పాదయాత్రలో కూడా, యువగళం పాదయాత్రలో కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఎవరెవరు ఏం చేసినారు, ఎక్కడెక్కడ ఏ విలేజ్లో ఏముంది, ఎట్ట చేయాలనే ఉద్దేశంతో, ఒక పరిపాలన ఎట్ట చేయాలనే ఉద్దేశంతో ఒక అవగాహనకు వచ్చి ఈరోజు ఒక మంచి లీడర్గా, మంచి ఎక్కడ కానీ ఎవరిని విమర్శించకుండా కూడా మాట్లాడటం కూడా బాగా తరబీదై ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్ అయ్యే రోజులు కూడా ఉంది నారా లోకేష్ గారు. దానివల్ల ఈసారి నారా చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవటం అంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే, కేవలం అభివృద్ధి కోసమే ప్రజలంతా కూడా ఉండి అందరినీ కూడా ఎన్నుకోవటం జరిగింది. ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక గాలి, ఒక తుఫాన్ ఎట్టు వస్తే అట్ట అట్ట అదే పెట్రోల్ బంకుల్లో మీటర్ ఎట్ట మనం డీజిల్ పెట్రోల్ ఎట్ట పడతాం అదే మొత్తం మీటర్లు తిరిగినాయి నిన్నటి రోజున. కంప్యూటర్ ఇవంతా ఈవీఎం ప్యాడ్లంతా తిరిగి చేసినారు. దాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇదంతా అప్పుడు 2019లో వాళ్ళు మార్చకపోతే వాళ్ళు 150 సీట్ ఎట్టొచ్చింది. ఈరోజు వీళ్ళు ఏమి లేకనే ప్రజల ప్రభంజనంతోనే ఈరోజు అత్యధిక మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడిని గెలిపించినారు. ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మా ఊరిలో 1983 రామారావు పార్టీ పెట్టిన నుంచి కూడా మా కోబా గ్రామంలో ఏ పొద్దు తెలుగుదేశానికి మెజార్టీ ఉండింది. ఈరోజు కూడా అత్యధికంగా 183 ఓట్లతో మెజార్టీతో అందరూ కూడా ఆదరించినారు. వాళ్ళందరికీ కూడా కోబా గ్రామ ప్రజలకి, హరిజన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నెక్స్ట్ 2029లో కూడా అమరావతి అభివృద్ధి పూర్తిగా అభివృద్ధి పథకంలో నడిపిస్తాడు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా నెక్స్ట్ గవర్నమెంట్ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఫామ్ అవుతుందని కూడా ప్రజలందరూ కూడా ఇప్పటి నుంచే ఊహాగానాలు ఉన్నారు. తప్పకుండా చేస్తారని నమ్మకంతో విరమించుకుంటున్నాను.